నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక మొత్తానికి రైతు రుణమాఫీకి గోవింద పెట్టినట్టే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే రైతు రుణమాఫీ చేయడానికి బడ్జెట్ లేదు అనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతుంది. దాదాపు 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీకి బడ్జెట్ కేటాయించారు. దాంట్లో 45 లక్షల నుండి 50 లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తామని చెప్పి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. సీన్ కట్ చేస్తే కేవలం 26,000 కోట్ల రూపాయలు మాత్రమే అసెంబ్లీ బడ్జెట్ లో వాళ్ళు రుణమాఫీ కోసం కేటాయించినటువంటి ఆ దాఖలాలు మనం చూస్తాం. సో ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడు విడతలు, మొత్తం మూడు విడతలు కలిపి 23 లక్షల మందికి రుణాలు మాఫీ చేసారు. ఈ 23 లక్షల మందిలో దగ్గర దగ్గర 3 లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలే. అంటే దగ్గర దగ్గర 20 లక్షల మందికి అయింది. కానీ వీళ్ళు లెక్క చూపింది ఎంత? 23 లక్షల మందికి లెక్క చూపింది, 3 లక్షల మందికి కాలే. ఆ 3 లక్షల మందిలో 70,000 నుండి 80,000 మంది పేర్లు లిస్టులోనే లేదట. వాళ్ళందరూ కూడా ఇంకా తక్కువ తక్కువ తీసుకురు. 60,000, 70,000, 80,000 తీసుకున్న వాళ్ళ సంఖ్యనే ఎక్కున్నది. వాళ్ళకి ఇంకా రుణాలు మాఫీ కాలే. ఇప్పుడు సీన్ కట్ చేస్తే మరి రుణమాఫీ అవుతుందా కాదా? మరి మీరు సెప్టెంబర్ లోపు అయిపోతుందని చెప్పారు, అక్టోబర్ లోపు మొత్తం రుణాలు కంప్లీట్ చేస్తామని చెప్పారు. మరి అయ్యే అవకాశం ఉందా లేదా అంటే రుణమాఫీ పని గోవింద అయినట్టు లేక కానీ చాలా మంది మాట్లాడుకుంటారు. ఎందుకంటే బడ్జెట్ లేదు, ఖమ్మం మొత్తం అతలాకుతలం అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాల వల్ల దాదాపు 5,000 నుండి 6,000 కోట్ల రూపాయల నష్టం వచ్చిందని చెప్పి పెద్ద ఎత్తున నడుస్తున్న చర్చ. 5,000 నుండి 6,000 కోట్ల రూపాయల నష్టం వచ్చిందట. మరి ఇంత పెద్ద నష్టం వచ్చినప్పుడు ఈ రుణమాఫీకి చేద్దామన్నటువంటి బడ్జెట్ అంటే ఏమైనా కేటాయిస్తారా అనే చర్చ నడుస్తుంది. తర్వాత హెలికాప్టర్లకు కూడా వీళ్ళ దగ్గర పైసలు లేవు. తర్వాత వీళ్ళు ఇంకా ఏమైనా నిత్యావసర సరుకులు ఇంకోటి ఇంకోటి ఆ వరదలు వచ్చినటువంటి ప్రాంతాలలో ఎవరికైనా ఆర్థిక సాయం చేద్దామంటే కూడా వీళ్ళ దగ్గర డబ్బులు లేక వీళ్ళే కేంద్ర ప్రభుత్వాన్ని 2,000 కోట్ల రూపాయలు అడుగుతున్నారు. ఒక 2,000 కోట్ల రూపాయలు కేంద్రం నుండి బడ్జెట్ మాకు రావాలి, ఆ 2,000 కోట్ల రూపాయలు మేము ప్రజల కోసం ఖర్చు పెడతామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఆల్రెడీ కేంద్ర బడ్జెట్ మీ దగ్గర సగం పైసలు ఉన్నాయి, ఆ పైసలు ఫస్ట్ వాడుకునే ప్రయత్నం చేయండి, వాడుకున్నాక పైసలు అడుగురు అప్పుడు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది. వీళ్ళ దగ్గర ఏమో రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులు ఇంకా మా దగ్గర 7,000 కోట్ల రూపాయలు మిగిలినాయి. రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయకుర్రి, రైతులు రోడ్ల మీదకి వచ్చి రాస్తారోకలు చేయకుర్రి, రైతులు రోడ్ల మీదకి వచ్చి ఏది ఆ పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం పైన నినాదాలు చేయకుర్రి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టకుర్రి, పైసలు ఉన్నాయి, రెడీగా ఉన్నాయి, మీకు వేస్తామని చెప్పి కాంగ్రెస్ సర్కార్ చెప్తుంది.
కానీ రుణమాఫీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ మాత్రం లేదు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే రుణమాఫీకి ఒక స్పెషల్ యాప్ క్రియేట్ చేసినామని చెప్పారు. ఆఖరికి రైతు బంధు అని చెప్పి ఒక యాప్ ఉన్నది. తర్వాత రైతు రుణమాఫీ అని చెప్పి ఫోన్లో ఒక యాప్ పెట్టారు. ఆ యాప్ ఓపెన్ కాదు, ఆ యాప్ లాగిన్ కాదు, ఆ యాప్కు కథ లేదు, కార్ఖాన లేదు. అసలు ఆ యాప్ ఎట్లా వాడాలో కూడా అర్థమవుతలేదు చాలా మందికి. తర్వాత రైతు రుణమాఫీ కానటువంటి వాళ్ళ ఇంటికి, వాళ్ళ గ్రామ పంచాయతీకి నేరుగా అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చి దరఖాస్తు తీసుకుంటారు, మీ డీటెయిల్స్ తీసుకుంటారు, మీ వివరాలన్నీ కూడా తీసుకునే ప్రయత్నం చేసిన ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. సీన్ కట్ చేస్తే ఆ అగ్రికల్చర్ ఆఫీసర్లు రైతుల ఇంటికి పోయేది లేదు, వాళ్ళు అక్కడ పోయి డీటెయిల్స్ నింపుకునేది లేదు. మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా సపరేట్ యాప్ క్రియేట్ చేసిన యాప్లో రైతుల సమస్యలన్నీ, రుణాలు మాఫీ ఎందుకు కాలేదు ఆ సమస్యలన్నీ వాళ్ళ ఆ యాప్లో నింపి అది సబ్మిట్ కొడితే పైన ఉన్నటువంటి అధికారులు అవన్నీ కూడా చూసుకొని ఒక వారం రోజుల్లోనే రైతు రుణమాఫీ చేస్తారని ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. సీన్ కట్ చేస్తే అది కూడా అయ్యే పరిస్థితి లేదు. ఇది అంతా ఎప్పుడు చెప్పారంటే వారం ముందు చెప్పారు ఈ ముచ్చటంతా. ఇప్పుడు వారం రోజులు గడిచింది. వారం రోజుల కాంచెల్లి చాలా మంది రైతులు మమ్మల్ని అడుగుతారు, చాలా మంది రైతులు మాకు మెసేజ్లు చేస్తారు, ఫోన్లు చేస్తారు, నన్ను అయితే పొల్లు పొల్లు తిడుతున్నారు రైతులు. నువ్వే చెప్పినావు కదన్నా, నువ్వే చెప్పినావు కదా తమ్ముడు గదైతే గిదైతే అని, మరి ఏ రైతులు ఏందని చెప్పి చాలా మంది నన్ను విమర్శిస్తారు. కాబట్టి నేను కూడా తెలుసుకున్నా అసలు ఏమైతుంది గ్రౌండ్ లెవెల్లో, నిజంగానే రైతు రుణమాఫీకి సంబంధించిన విషయంలో ముందు పోతుందా లేదా అంటే పెద్ద ముందు పోయేటట్టు కనబడతలేదు. ఎందుకు కనబడతలేదు అంటే పైసలు లేవు. మరి వీళ్ళు 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు కదా, మరి పైసలు ఏమైనాయిందో ఇప్పటిదాకా అర్థమైతలేదు. ఇప్పటిదాకా అర్థమైతే 26,000 కోట్ల రూపాయలు ఏం చేసిన అనేది. మళ్ళీ వీళ్ళు 26,000 కోట్లు కాదు, మేము 31,000 కోట్లు మేము చెప్పినట్టే మేము నెరవేర్చి తీరుతాం, ఖచ్చితంగా మేము చేసేస్తామని చెప్పారు. నిజంగానే చేస్తారేమో వీళ్ళతో అవుతుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు వీళ్ళతో అయ్యేటటువంటి పరిస్థితి కనబడతలేదు. అయిపోయింది ఇలా పని అయిపోయింది, ఇక కాంగ్రెస్ అయిపోయేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. దాదాపు చాలా మంది రైతులకు, సుమారు 8 లక్షల మంది రైతులకు ఇంకా రుణాలు మాఫీ కాలేదని చెప్పి స్వయంగా కాంగ్రెస్ పార్టీ మంత్రులే చెప్పారు. ఇంకా 8 లక్షల మంది రైతులకు మేము రుణాలు మాఫీ చేయాలి, ఇంకా బాకీ ఉన్నామని చెప్పి. అప్పటిదాకా కాలే. ఇంకా 7 రోజుల టైము, 7 రోజుల టైము, ఏదైతే 7 రోజుల టైము, ఆఖరికి వరదలు వచ్చినాయి, 5,000 కోట్ల రూపాయల నష్టాల్లో ఉన్నాం, ఇబ్బంది పడుతున్నాం అని చెప్తున్నారు. ఆ వరదలు వచ్చినటువంటి కుటుంబాలకు ఏమైనా లక్షలు లక్షలు ఇస్తున్నారు అంటే లేదు, 10,000 రూపాయలు నష్టపోయినటువంటి ఆ కుటుంబానికి 10,000 రూపాయలు మాత్రమే. ఆ ఇల్లులు కూలినా, సామాన్లు లేకపోయినా, ఏది లేకపోయినా 10,000. ఆఖరికి ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తామని చెప్తున్నాడు. ఆ ఇల్లులు ఇప్పుడే కట్టిస్తారా? 4-5 సంవత్సరాల తర్వాత ముచ్చట అది, 3 సంవత్సరాల ముచ్చట అది, ఇప్పుడు కాదు, ఇప్పుడు అయ్యేది కాదు అది, ఇప్పుడు పోయేది కాదు. కాబట్టి రైతు రుణమాఫీ గోవింద్ అయినట్టే లెక్క. పెద్దగా రైతు రుణమాఫీ వచ్చేటటువంటి అవకాశం కూడా లేదు. సో రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన నమ్మకం పెట్టుకోవాలన్నా వద్దా అనేది కూడా అర్థమైతలేదు. సో రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాట రేవంత్ రెడ్డి తప్పేటటువంటి అవకాశం ఉన్నది. రేవంత్ రెడ్డి చెప్పిండు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ మేము రుణమాఫీ చేస్తాం, మీకు రుణమాఫీ కావాలన్నా వద్దా, రుణమాఫీ కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పిండు, రైతు బంధు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఏమని చెప్పిండు. ఇవన్నీ చెప్పిన రేవంత్ రెడ్డి సార్ ఇవాళ మాట మీద తప్పిండు.
మీరు ఏం చెప్పారు? 100 రోజులలోనే 6 గ్యారెంటీలు అని చెప్పారు. సరే, 6 గ్యారెంటీలు 100 రోజులలో కాదు, కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే కేసీఆర్ అనే దుర్మార్గుడు 7,25,000 కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిండు. ఈ అప్పులకు వడ్డీలు కట్టుకోనికే కాంగ్రెస్ ప్రభుత్వానికి సరిపోతుంది, కొద్దిగా టైం ఇద్దాంలనే ఆలోచనతోటి 8 నెలల 9 నెలల టైం ఇచ్చిరు. ఈ 9 నెలల దాకా అవుతలేదు. ఇంకా వీళ్ళు ఏం చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు ఎరికైనా, ఆగస్టు 15వ తారీఖు మేము రుణాలు మాఫీ చేస్తాం, ఆగస్టు 15వ తారీఖు లోపు మేము రుణమాఫీ చేయలేకపోతే రాజీనామా చేస్తామని చెప్పారు. ఏది మరి మీ రాజీనామా? హరీష్ రావు విసిరినటువంటి సవాల్ని మీరు స్వీకరించారు కదా. హరీష్ రావు ఏమో రుణమాఫీ మీరు చేయండి, చేస్తేనే రాజీనామా చేస్తా అని చెప్పిండు. హరీష్ రావు రాజీనామా ఎందుకు చేయలే? మీరు రుణమాఫీ చేయలే కాబట్టి, మీరు చేయలేకపోయారు కాబట్టి. ఆగస్టు పోయింది, ఇప్పుడు సెప్టెంబర్కి వచ్చింది. ఇలా సెప్టెంబర్ ఎన్నో తారీఖు? సెప్టెంబర్ ఇవాళ 5వ తారీఖు. 5వ తారీఖు దాకా ఇప్పటిదాకా కాలే. ఆగస్టు 15 ఎప్పుడు పోయింది, సెప్టెంబర్ 5వ తారీఖు వచ్చింది. అంటే దగ్గర దగ్గర 20 రోజులకు వచ్చింది. 20 రోజులు దాటిపోయింది కథ మీరు చెప్పి. 20 రోజుల దాకా అసలు రుణమాఫీ ఊసు లేదు, రుణమాఫీ ముచ్చట లేదు, రుణమాఫీ మాట కూడా లేదు. పోనీ మళ్ళీ ఏం చెప్పారు వీళ్ళు? అన్ని మర్చిపోవడానికి 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు పోయి కట్టుర్రి, ఆ 30,000 ఉన్నాయా 40,000 ఉన్నాయా పోయి కట్టుకోర్రి, ఇవి కట్టుకుంటే మీకు మేము రుణాలు మాఫీ చేస్తాం 2 లక్షలు అని చెప్పారు. దీంట్లో కూడా ఒక లుకలుకలు వినబడుతున్నాయి. అంటే 30,000 40,000 బ్యాంకులో కట్టించుకొని ఈ పైసలు కూడా వాడుకుందామని చూస్తుంది ప్రభుత్వం అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ నడిచింది. రైతులు అట్లా కూడా కట్టేటటువంటి పరిస్థితులలో లేరు. ఫస్ట్ మీరు చేస్తా అని చెప్పిన 2 లక్షల కింద ఉన్నటువంటి మాఫీలు చేయరు, తర్వాత మా ముచ్చట్లు చెప్దాం కానీ అని చెప్పి చాలా మంది రైతులు అంటారు. ఉన్నాయే అయితే లేవు, ఇంకా కొత్త కొత్త ముచ్చట్లు ఎందుకు చెప్తున్నారని చాలా మంది రైతులు మండిపడుతున్నారు. బయటకు వచ్చి ధర్నాలు చేయొద్దు, రోడ్ల పైకి రావద్దు, రోడ్ల మీద కూర్చోవద్దు అని రేవంత్ రెడ్డి సార్ చెప్పిండు. పైసలు రెడీగా ఉన్నాయి, ఏస్తున్నాం ఇక అయిపోయింది అని చెప్పిండు. 20 రోజులు అవుతుంది, ఆగస్టు 15వ తారీఖు అయిపోయి. మరి ఇప్పటిదాకా ఎందుకు కాలే? అట్లీస్ట్ అధికారుల దగ్గర పోతే వాళ్ళు పెద్ద పట్టించుకునే అవకాశం కూడా లేదట. అవుతున్నాయి అవుతున్నాయి అన్ని తీసుకున్నాం, దరఖాస్తు పెట్టాం, అవుతున్నాయి అవుతున్నాయి అని చెప్తున్నారట. ఇప్పటిదాకా అయ్యేది లేదు, చేసేది లేదు. మరి ఈ 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఏం చేసిరో తెలంగాణ ప్రజలకు చెప్పుర్రి. ఈ పైసలు ఏం చేసిరనేది సమాజానికి తెలవాలి. మీరు కేటాయించినటువంటి బడ్జెట్ కేవలం ఆగస్టు ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం ఏమో వీళ్ళు 1,00,000 రూపాయలు మాఫీ చేసినప్పుడు వీళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత ఎరికేనా? 6,098 కోట్ల రూపాయల బడ్జెటే కేటాయించారు, 6,098 కోట్ల రూపాయలు. ఇక రెండో అంశము 1,50,000కు సంబంధించినటువంటి రుణాల మాఫీలో వాళ్ళు రెండో దఫలో, ఇది ఫస్ట్ దఫలో, రెండో దఫలో వచ్చేసి వాళ్ళ దగ్గర దగ్గర 11,000 కోట్లు, ఎంత రెండో దఫ 6,000 స్టార్ట్ చేయి.